హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బౌన్సీ బౌన్సీగా బన్ దోశ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ విధంగా సాఫ్ట్గా మెత్తగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. బన్ దోశ తయారు చేసుకోవటానికి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నామండి. ఒక కప్పు పెరుగు, కొద్దిగా బేకింగ్ సోడా, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి తీసుకోవాలి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. అందులోనికి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా దోశల పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా క్యారెట్ తురిమేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. సన్నగా తరిగి తీసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోయిద్ది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కలిపి పెట్టుకున్న ఈ పిండిలోనికి వేసేసుకోవాలి. తాలింపు అనేది మొత్తం కలిపేసుకోవాలి బాగా. ఈ విధంగా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చిన్న మూకుడు పెట్టేసుకోవాలి. మూకుడు వేడెక్కనిచ్చి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు గరిటెల పిండి వేసేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తిప్పి రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలాక పక్కకు తీసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా, బౌన్సీ బౌన్సీగా బందోస అండి. చాలా ఈజీగా, సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోనికి, ఈవినింగ్ స్నాక్ కింద కూడా చేసుకొని హ్యాపీగా తినేయవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.